హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Raju, welcome to our channel. ఈ వీడియోలో Vizag పోర్ట్లో ఎలా ఎంటర్ అవుతారు, ఎక్కడెక్కడ ఏముంటాయో ఫుల్ డీటెయిల్స్ ఇక్కడ చెప్తున్నాను. సో స్టార్టింగ్ ఇదే ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్లో ఫస్ట్ లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకు హోల్సేల్ సూపర్ మార్కెట్ ఉంటుందండి. మన చుట్టుపక్కల శ్రీకాకుళం, విజయనగరం, అలాగా మన Vizag చుట్టుపక్కల అందరూ ఇక్కడ హోల్సేల్లో అమ్మడానికి వస్తారు అన్నమాట. పొద్దున్న 5కి స్టార్ట్ అవుతుంది, 5 నుంచి 8 వరకు ఉంటుంది. ఓన్లీ ఇదే టైంలో ఉంటుంది హోల్సేల్ అన్నమాట. చిన్న చిన్న బేరకత్తలు గట్రా వచ్చేసి ఇక్కడ కొనుక్కొని చుట్టుపక్కల అమ్ముకోవడానికి వెళ్తారు అన్నమాట. సో ఇక్కడైతే హోల్సేల్ A to Z అన్ని చేపలు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అన్ని చేపలు ఎక్కడ దొరుకుతాయి. సమ్ టైమ్స్ కొన్ని కొన్ని చేపలు దొరకపోవచ్చు. ఇవి చూడండి ప్రజెంట్ అయితే ఈ చేపలు వచ్చేసరికి కదురు పాములు అంటారు అన్నమాట, పాము కదురు అని అంటారు. చాలా టేస్ట్గా ఉంటాయి. సో అలాగే మీకు కొన్ని కొన్ని చేపలు కూడా చూపిస్తుంటాను. సో Vizag ఫిషింగ్ హార్బర్లో లెఫ్ట్ సైడ్ తీసుకుంటే హోల్సేల్ ఫిషింగ్ మార్కెట్ ఇక్కడ ఉంటుంది అన్నమాట. సో మీ ఇంట్లో ఎప్పుడు ఏదైనా ఫంక్షన్ గట్రా ఉంటే ఇక్కడికి వచ్చి కొనుక్కుంటే చాలా బెటర్, తక్కువ డబ్బుల్లో ఎక్కువ చేపలు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్ మనకు ఒక ఐస్ ఫ్యాక్టరీ కనిపించింది. సో ఇక్కడ ఐస్ ఫ్యాక్టరీలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కూడా చాలా పెద్దది అన్నమాట. సో ఇంకొంచెం మనం ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ లో ఈ లెఫ్ట్ సైడ్ చూసారు కదండి, ఈ లెఫ్ట్ సైడ్ లో ఓన్లీ ప్యాకింగ్ అండి. అంటే మనకి ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే మ్యాక్సిమం ఈ ఏరియా మొత్తం ఎక్స్పోర్ట్ అయ్యే ఉంటారు అన్నమాట. చూడండి మీకు దూరంగా లాంగ్ డిస్టెన్స్ లో కనిపిస్తుంది, అక్కడ ఎక్స్పోర్ట్ చేయడానికి రెడీ చేస్తున్నారు, బాక్స్ వేస్తున్నారు. సో దాని నెక్స్ట్ కొంచెం ముందుకు మూవ్ అయిపోతాం. ముందుకు మూవ్ అయితే సో ఇక్కడ ఒక కొమ్ములు ఉన్న సొర చేపలు కనిపించండి, వాటిని కవర్ చేద్దాం. వాటి వెనకాల వెళ్తున్నాను, ఆయన మాత్రం ఆగట్లే వెళ్ళిపోతున్నారు. సో the next మనం ముందుకు వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూడండి మనకి ప్యూర్ గా నీట్ గా జట్టి ఒక సైడ్ నుంచి ఎలా వ్యూ కనిపిస్తుందో చూపిస్తాను. సో మొత్తం చూడండి A to Z చివరి వరకు వెళ్ళాను, మొత్తం మీకు కవర్ చేసి ఎక్కడెక్కడ డేట్ ఉంటే చూపిస్తాను. అలాగే ఇక్కడ ఒక ఐస్ బండి ఒకటి ఉందండి. అంటే ఇక్కడ లోకల్ అమ్ముకున్న వాళ్ళని చెప్పాను కదా బేరకత్తులో, వాళ్ళు వీళ్ళ దగ్గర వచ్చి కొనుక్కుంటారు అనమాట. వాళ్ళు ఇలా బాక్స్ ఎంత అని చెప్పేసి వాళ్ళు అమ్ముతారు. అలాగే మనం అలాగే ముందుకు వెళ్దాం. సో మీకు ఒక్కొక్కటి వివరించి చెప్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ అలా ముందుకు మూవ్ అవుదాం, చూస్తూ ఉండండి. అలాగే ఇక్కడ మీకు రైట్ సైడ్ లో బాక్సులు కూడా కనిపిస్తున్నాయి, ఎవరో ప్యాక్ చేసి ఉంచారు, ఎక్స్పోర్ట్ చేస్తారు, అంటే ట్రైన్ లో గట్రా వేసేస్తారు. అలాగే ఈ లెఫ్ట్ సైడ్ లో ఉన్నవారు చూసారండి, ఇక్కడ ఎవరైనా సరే చేపలు గట్రా కొనుక్కుంటే ఇక్కడ వీళ్ళతో కట్ చేయించుకుంటారు అన్నమాట. ఇదంతా కటింగ్ ప్లేస్ అన్నమాట. సో అలాగే ముందుకు మూవ్ అయిపోదాం. చూడు ఆయన ఆల్రెడీ ఒక ప్యాకింగ్ కూడా చేస్తున్నారు, మీకంటే లైవ్ దగ్గరలో చూపిద్దామని చూపించారు. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కెట్ షెడ్ కడుతున్నారు. ఇంతకుముందు ఉండేదండి, అది కోలు కొట్టేసి మళ్ళీ కొత్తది కడుతున్నారు. ఎందుకంటే ఎండాకాలంలో ఎలాగైనా పర్లేదు, కానీ వర్షాకాలంలో అటు కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అలాగే ఒకసారి బోటు మీద చూడండి, అన్నలో కొంచెం వల కడుతున్నారు, అంటే నీటిలో వల కట్టి తెగిపోద్ది కదా, అది ఇలాంటి టైంలో కడుతూ ఉంటారు. సో అలాగే కొంచెం ముందుకు మూవ్ అయిపోతాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు గట్రా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఈ లోకల్లో కొంతమంది కొనుక్కున్న వాళ్ళు ఇక్కడ ఫ్రెష్ చేపలు గట్రా ఉంటాయి కదా. సో మాక్సిమం అంటే మన ఈ విశాఖపట్నం జెట్టిలో దొరకని చేప అంటూ ఉండదు. మాక్సిమం 99% మాక్సిమం అన్ని చేపలు దొరికిపోతాయండి. సో ఇక్కడ చూడండి, చిన్న చిన్న కలిమందులు చాలా బుడ్డగా బాగుంటాయి. కలిమందులు ఎప్పుడైనా సరే ఫ్రై చేసుకుని తినండి, చిన్న చిన్నగా, అంటే మరీ గట్టిగా ఫ్రై చేయకండి, మెత్త మెత్తగా ఫ్రై చేసుకుని. అలాగే అక్కడ అన్న వాళ్ళు కలిమందు, పెద్ద కలిమందులు తెస్తారండి. మా సైడ్ అయితే వాటిని మక్కువలు అంటారు. సో ఆ అన్న వాళ్ళు తీస్తాను, కవర్ చేయడానికి కొంచెం అందరు అడ్డంగా ఉన్నారు, కవర్ చేయలేకపోయాను. సో కొంచెం అడ్జస్ట్ చేసి చూడండి. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు చిన్న రొయ్యలు అండి, కూన్ రొయ్య అన్నమాట. ఇవి మనం వండవసరం లేదండి. నాకైతే అలాగే ఇప్పుడు 2-3 తీసుకుని తిన్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి. మా సైడ్ అయితే వీటిని ఆకుకూరల దాంట్లో వేస్తారు అన్నమాట, బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తూ ఉండంటే అన్న వాళ్ళు బోట్లో ఎండవేసిన ఎండి చేపలు తీస్తున్నారు. సో బోట్ల పైన ఎండేసిన ఎండి చేపలు అంటే క్లీన్ గా చాలా నీట్ గా ఉంటాయన్నమాట. కొన్ని ఎండి చేపలు కొనుక్కొని తిన్నాం అనుకోండి, అందులో ఇసుకున్నట్టు ఉంటాయన్నమాట. కానీ బోట్లో ఎండేసిన మాట ఇసుకేట్ ఉండదన్నమాట, చాలా నీట్గా ఉంటాయన్నమాట. కొంచెం కాస్ట్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర ఉన్నవి అయితే. సో అలాగే ఈ అన్న వాళ్ళు బోట్ కొంచెం బెండ్ అయ్యింది అడగాలనుకున్నాం, బాగోదని చెప్పి పలగా అయిపోయింది. అలాగే ముందుకు చూడండి, వాటిపైన చేపలు అంటే రిబ్బన్స్ అండి, మనకు సావలు ఉంటాయి కదా అవి. అలాగే ఈ చుట్టుపక్కల చూడండి చిన్న చిన్న తెప్పలు అంటే ఇక్కడ డైలీ వెళ్ళే వచ్చిన తెప్పలు ఇక్కడ ఉన్నాయి చూడండి. సో వీళ్ళంటే మార్నింగ్ వెళ్ళేసి ఈ టైంకి మనకి 9-10కి ఈ టైంకి వచ్చేసి ఫ్రెష్ చేపలు అమ్ముతూ ఉంటారు అన్నమాట. మన Vizag harbour లో అయితే ఫ్రెష్ చేపలు దొరుకుతాయి, అలాగే కొంచెం ఐస్లో ఉన్న చేపలు కూడా దొరుకుతాయి. సో Vizag harbour అంటే మరి తిరిగి చూడవలసిన లేదు. సో అలాగే రైట్ సైడ్ లో చూడండి షిప్పింగ్ హార్బర్ కూడా ఉంది. పైన చూడండి క్రేన్స్ గట్రా ఉన్నాయి, అది పక్కనే ఉందన్నమాట షిప్పింగ్ హార్బర్. సో అటువైపు మనకి ఎంట్రన్స్ ఉండదు, దాన్ని తోసేస్తారు. సో ప్రెజెంట్ అయితే వీటి కోసం మనం మాట్లాడుకుందాం. సో అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒక బోట్ ఆల్రెడీ దాన్ని మాల్ అంటే ఇప్పుడు చేపలు కూడా ఉంటాయి కదా, అవన్నీ ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ దీనికి ఆయిలింగ్ అంటే ఆయిల్ వేసుకుంటారు, వాటర్ గట్రా వేయడానికి సపరేట్ సపరేట్ ప్లేస్లు ఉంటాయి అన్నమాట. సో మెల్లగా స్లోగా తీస్తారు. మనకది రోడ్డు అయితే బ్రేక్ పట్టగలం కానీ నీటిలో బ్రేక్ పట్టలేము. బ్రేక్ పట్టేసరి యాక్సిడెంట్ అవుతుంది. మీకు ఆల్రెడీ టైటానిక్ మూవీ మీకు తెలుసు, ఎందుకంటే బ్రేక్ పట్టగా యాక్సిడెంట్ అయ్యి మొత్తం కొలాప్స్ అయిపోయింది. సో బ్రేక్ అంటే ఎట్లేదండి, గేర్స్ ఉంటాయన్నమాట. రివర్స్ గేర్ వేసి రివర్స్ లో పోనేస్తారు, అదే బ్రేక్ అన్నమాట. సో అలాగే నేను తీస్తుంది కూడా ఒక క్రేన్ ఒకటి ఉందండి, ఇది ఫ్లోటింగ్ క్రేన్ అండి. ఆల్రెడీ వాటర్ మీద తేలుతుంది అనమాట. సో ఎక్కడైనా సరే ఏమైనా బోట్లు గట్రా పడిపోయినా సరే ఇది వెళ్ళి తీస్తుంది. సో అలాగే ఇప్పుడు చూడండి, ఒక వ్యాన్ వచ్చి ఐస్ పంపేసి వెళ్ళిపోతుంది. అది ఏంటంటే అండి, ఇప్పుడు బోట్లు ఖాళీ అయిపోయాయి కదా, బోట్లు ఐస్ మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళాలి కదా. సో ఆ వ్యాన్ తో పాటు ఇక్కడ పంపేస్తారు. ఇప్పుడు మన మత్స్యకారులు వాటిని బుట్టలతోటి వేసుకెళ్ళి సో లోపల ఐస్ క్యాబిన్స్ ఉంటాయి, ఆ క్యాబిన్స్ లో ఫిల్ చేస్తారు అనమాట. సో మళ్ళీ వీరు రిటర్న్ వచ్చేంత వరకు ఐస్ లో కూలింగ్ పెడతారు అనమాట. సో అలాగే ముందు చూడండి, ఇందాక రిబ్బన్స్ అని చెప్పాను కదా, బోట్ మీద ఎండేస్తారు, అవే అండి ఇవి రిబ్బన్స్. రిబ్బన్స్ అంటే సావాడ్లు. మీ పక్కన ఇమేజ్ కూడా చూపిస్తుంది చూడండి. సో పైన అంటే చూడండి, ఎక్కడి నుంచి ఒకరికొకరు ఇటుకలు అందించినట్టు అందించుకుంటూ తెచ్చేస్తున్నారు. సో ఇవి కూడా చాలా కాస్ట్ ఉంటాయండి. మీకు ఒకసారి హార్బర్కి వెళ్ళి చూడండి. సో అది ఫ్రెండ్స్, మరీ ఎక్కువ చూపించిన సార్ మీకు లాగలాగా అనిపిస్తుంది, అందుకనే రిటర్న్ అయిపోయాను. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక షాప్ ఉంది, టిఫిన్ షాప్, చాలా బాగుంది ఫ్రెండ్స్. సింపుల్ గా తక్కువ రేట్లో చాలా టేస్టీగా ఉంది. మీరు వస్తే ఎప్పుడైనా ట్రై చేయండి. అలాగే ముందుకెళ్తే మనకి ఇక్కడ టీ కానీ స్నాక్స్ కానీ అలాగే బండ్లు కానీ సింపుల్ గా A to Z maximum అన్ని దొరుకుతాయి. అలా ముందుకు వస్తే ఇక్కడ ఒక క్యాంటీన్ కూడా ఉందండి. మన కాలేజ్ క్యాంటీన్ ఎలా ఉంటుందో అట్లా ఒక క్యాంటీన్ కూడా ఉంది. నేనైతే లోపలికి వెళ్ళలేదు. సో మీరు కూడా ఎప్పుడైనా వస్తే ట్రై చేయండి, పర్లేదు. అలాగే ఇక్కడ సైడ్ మీల్స్ కూడా కొంతమంది అంటే బీరకతలు అలసిపోయి వస్తారు చూడండి, ఆల్రెడీ అక్కడ తింటున్నారు, బీరకతలు అలసిపోయి ఉంటారు కదా, వాళ్ళ తర్వాత వాళ్ళ వ్యాపారం ఇంకా మధ్యలో గ్యాప్ దొరుకుతుంది, ఇక్కడ తినేసి వెళ్తారు. సో అలా ముందుకెళ్తే ఇదే ఫ్రెండ్స్ మనకి టోటల్ వచ్చేసరికి ఇలా ఉంది. అలాగే ఇక్కడ చుట్టుపక్కల మాక్సిమం అంటే మాక్సిమం మనకి ఏ చేప అయినా ఇక్కడే దొరుకుతుంది. సో ఫైనల్ గా నేనైతే అలసిపోయినందుకు ఒక కొబ్బరి బొండం తీసుకుని తాగేసాను. సో ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ వరకు మన వీడియో. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.